జీవిత ప్రయాణం అంటే కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇది యుగచక్రం అవుతుంది. అలాగే వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం, ఇది ఋతుచక్రం అవుతుంది. అదేవిధంగా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు, ఇది కాలచక్రం అవుతుంది. అలాగే బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం, ఇదే జీవిత చక్రం. సృష్టి స్థితి లయ కారకుడైన ఆ పరమేశ్వరుడి నిర్దేశానుసారం చక్రభ్రమణం నిరంతరంగా సాగిపోతూనే ఉంటుంది. రంగుల రాట్నంలో కింది నుంచి పైకి, పైనుంచి కిందికి తిరుగుతున్నట్లే మనిషి జీవితంలో సుఖానుభవాలు, దుఃఖానుభవాలు ఒకదాని వెంట మరొకటి కలుగుతూనే ఉంటాయి. ఈ సత్యం తెలిసి కూడా మనసు మాయపొర కమ్మేయడంతో రాగబంధాలకు లోనై మనిషి నిరంతరం బాధపడుతుంటాడు. జీవిత ప్రయాణం అంటే గమ్యం వైపు గమనం. ఏది గమ్యం అనేదే జటిలమైన ప్రశ్న. గమ్యాన్ని నిర్దేశించేదే కోరిక. ఆ కోరికను ప్రేరేపించేవి మూడు: ధనం, సుఖం, కీర్తి. ఎంత ధనం కావాలి, ఎంత సుఖాన్ని అనుభవించాలి, ఎంత కీర్తిని మూటగట్టుకోవాలి. ఈ ఎంత అనేదానికి అంతు ఉందా? చాలామంది విషయంలో లేదు, ఉండదు. మనిషి జీవితంలో బాల్యం అమాయకంగాను, కౌమారం జిజ్ఞాసతోనూ, యవ్వనం ఆశలతో గడిచిపోతాయి. వార్ధక్యం వచ్చేసరికే అసలు సమస్య మొదలవుతుంది. జీవిత చరమాంకంలోనూ కోరిక చావదు. ఇంకా ధనం కావాలి, సుఖాలు కావాలి, కీర్తి ప్రతిష్టలు కావాలి, ఇంకా ఇంకా ఇంకా. ఈ పరుగును ఎక్కడ ఆపాలో తెలియకపోవడమే దుఃఖానికి హేతువు అవుతుంది. అలాగని కోరిక లేకుండా జీవించడం సాధ్యమే కాదు. ఆ కోరిక ఎంతవరకు అనే విచక్షణే సుఖదుఖాలను నిర్ణయిస్తుంది. ఇదే జీవిత ప్రయాణం అంటే. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.